Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండల పరిధిలో గల గర్షకుర్తి గ్రామంలో ఈరోజు పద్మశాలి కులబాంధవులందరూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, స్థానిక చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఇది పద్మశాలి కుటుంబాలలో అవధులు లేని ఆనందమని కొనియాడారు. ఇంతటి మహాకార్యాన్ని నెరవేర్చినందుకు పద్మశాలీలందరి తరపున కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
జై పద్మశాలి, జై పద్మశాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, మేడిపల్లి సత్యం గారి నాయకత్వం. జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి. పద్మశాలి పద్మశాలి ఐక్యత. జై పద్మశాలి, జై పద్మశాలి. పద్మశాలి ఐక్యత. కాంగ్రెస్ పార్టీ, సత్యమన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై పద్మశాలి. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి. పద్మశాలి హక్కులకై, పద్మశాలి హక్కులకై జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై జై పద్మశాలి.
జై పద్మశాలి, జై పద్మశాలి,
చేసిన ముఖ్యమంత్రి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్దిల్లాలి, వర్దిల్లాలి,
పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి.
వర్దిల్లాలి, వర్దిల్లాలి.
జై పద్మశాలి, జై పద్మశాలి.
ఎవరన్నా?
మేడిపల్లి సత్యం గారి నాయకత్వం, మేడిపల్లి సత్యం నాయకత్వం.
ఈరోజు చాలా సుదినం. పద్మశాలి కుల బాంధవులకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం మేమందరం చాలా సంతోషపడతా ఉన్నాం. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి సాహసాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసి మా కులాన్ని, మాకున్నటువంటి మా బడుగు బలహీన వర్గమైనటువంటి మా ఈ కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మరి ఆదుకునే ప్రయత్నంలో మరి ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి గవర్నమెంట్కు మా ఘర్షకుర్తి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికీ మా పద్మశాలి మా పద్మశాలిని బ్రహ్మాండంగా మాకు చేయడం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మేడిపల్లి సత్యం గారికి, మా పొన్నం ప్రభాకర్ గారికి చాలా ధన్యంగా మేము పద్మశాలి అందరం కలిసి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
తెలంగాణ పద్మశాలి ఎక- ఎవ- ఎంతో సంతోషించవలసిన విషయం. ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఏ గవర్నమెంట్ కానీ పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మేడిపల్లి సత్యం గారు, వీరి వల్ల మాకు ఈ కార్పొరేషన్ ఏర్పడినందుకు చాలా సంతోషం, కృతజ్ఞతతో ఉం- జరుపుతున్నాం. ముఖ్యమంత్రి గారికి కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, మా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యన్నకు కృతజ్ఞత తెలుపుతున్నాం.